భారతీయ జనతా పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా కృషి చేయాలని విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు అన్నారు. గోకవరం తండికొండ రోడ్డులోని సీఎండిఏ లేఅవుట్ ప్రాంగణంలో గురువారం కంబాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో బీజేపీ పార్టీ బలోపేతం కొరకు బీజేపీ రామసేన నాయకులు కార్యకర్తలతో ఆత్మీయ సమావేశాన్ని కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాజానగరం, జగ్గంపేట, రంపచోడవరం 3 నియోజకవర్గాల నుంచి పార్టీ నాయకులు, కార్యకర్తలు, రామసేన సభ్యులు వేలాదిగా తరలివచ్చారు. తొలుత రాజానగరం, గంగవరం, వై రామవరం, అడ్డతీగల, గండేపల్లి, పత్తిపాడు మండలాల అధ్యక్షులు ఆళ్ల శివరామకృష్ణ, నీలాలమ్మ, ఆది విష్ణు, వెంకన్నబాబు, రాజుబాబు, వీరబాబు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న అనేక సంక్షేమ పథకాల వల్ల ఎంతో మంది నిరుపేదలు లబ్ధి పొందుతున్నారని నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసికట్టుగా ఉంటూ పార్టీని ముందుకు తీసుకువెళ్లాలని కోరారు. రానున్న కాలంలో భారతీయ జనతా పార్టీని ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి తీసుకువచ్చే విధంగా కష్టపడి పనిచేయాలన్నారు. కంబాల శ్రీనివాసరావు రామసేన సంస్థ ద్వారా 3 నియోజకవర్గాల్లో పేదలకు అనేక సేవా కార్యక్రమాలు చేపట్టారు.
దాని ప్రభావ కారణంగా, అలాగే నేను నా సొంత నిధులతో చేస్తున్న ఖర్చుల ప్రాయోజిత కార్యక్రమాల కారణంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈ గోకవరం మండలమే కాకుండా చుట్టుపక్కల జగ్గంపేట, రాజానగరం నియోజకవర్గాల్లోని, అల్లూరి సీతారామరాజు నియోజకవర్గాల్లో కూడా చాలా ఇది మేము కావాలని చెప్పి ఏ మండలానికి వెళ్ళట్లేదు. రామసేన తరపు నుంచి నేను ఏదైతే కార్యక్రమాలు చేశానో ఇప్పటి వరకు అయ్యే కార్యక్రమాలు కంటిన్యూ చేస్తున్నాను తప్ప భారతీయ జనతా పార్టీని దృష్టిలో పెట్టుకుని నేను నా ఇష్టం వచ్చినట్టు యథేచ్ఛగా నేను ఇక్కడికి వెళ్ళిపోతాను అక్కడికి వెళ్ళిపోతానని చెప్పి నేను వెళ్ళింది కాదు ఇది. ఇది వరకు నేను రామసేన తరపు నుంచి నేను ఏ విధంగా అయితే 3 నియోజకవర్గాలు తిరిగానో అదే ప్రాతిపదిక మీద ఇప్పుడు తిరుగుతున్నాను తప్ప ఇక్కడ ఉండే సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అవమానించాలని కానీ, లేదంటే వాళ్ళ పనుల్లో నేను వెళ్ళాలని కానీ ఇలాంటి ఉద్దేశాలు మాకెవరికీ లేవు. మేము రామసేన తరపు నుంచే పనిచేసే వాళ్ళం కాబట్టి అదే ఇదివరకు చేసిన సేవా కార్యక్రమాలని భారతీయ జనతా పార్టీలో కూడా ఉంటూ మేము విస్తృతంగా చేస్తున్నాం. దీన్ని కొంతమంది తప్పుదోవ పట్టించి యథేచ్ఛగా వీళ్ళు చేస్తున్నారు అనే విషయాన్ని తప్పుదోవలో తీసుకెళ్తున్నారు. దీన్ని అధిష్టానం గుర్తించాలి. గుర్తించి మేము భారతీయ జనతా పార్టీలో క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలుగా మేము పనిచేస్తున్నామనే విషయాన్ని అధిష్టానం గుర్తించాలి. మేము ఎవ్వరి పనుల్లోకి జోక్యం చేసుకోము. మా పని మేము చేసుకుంటున్నాం, మా సేవలు మేము చేసుకుంటున్నాం. మా దగ్గరికి ఎవరైనా కష్టం వస్తే ఆ కష్టం వచ్చిన ప్రాంతాలకు వెళుతున్నాం. దోసకాయలపల్లి గోకవరం మండలానికి సంబంధించింది కాదు, కానీ దోసకాయలపల్లిలో రెండు ఇళ్ళు తగలబడిపోతే, 40 మేకలు కాలిపోతే, 2 కుటుంబాలు దళిత కుటుంబాలు రోడ్డున పడిపోయినాయి. వాళ్ళకి సేవ చేయడం కోసమే వారికి వెళ్ళాలి, వెళ్ళి మేము సేవ చేయాలి. అయితే రామసేన తరపు నుంచి వెళ్తున్నాను. అయితే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా కూడా నేను ఉన్నాను, దాంట్లో తప్పే ఉంది. దీన్ని తప్పుదోవలో తీసుకెళ్తున్నారు. అధిష్టానం దీన్ని గుర్తించాల్సిందిగా కోరుకుంటూ సాధ్యమైనంత తొందరలో ఈ వేలాది మందికి భారతీయ జనతా పార్టీలోకి వస్తారని ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఎక్కడా కూడా వాళ్ళ ఆశ వాళ్ళ ఆశకి మనం సమాధానం చెప్పాల్సిన పని ఉంది. నరేంద్ర మోడీ గారితో కలిసి నడవాలి అనే ఒక రకమైన భావన ఉంటే, ఇందాక ఒక ఆయన చెప్పాడు, ఎంత పెద్ద పార్టీ అయినా నడిపించే నాయకుడు ఒకడు కావాలని చెప్పని. ఇక్కడ ఆ నడిపించే నాయకత్వం యొక్క లోపం చాలా ఉండింది ఇది వరకు. నేను వచ్చిన తర్వాత ఆ నాయకత్వపు ఏదైతే శుభలక్షణాలు ఉన్నాయో ఆ శుభలక్షణాలను పుణికిపుచ్చుకుని దాంతో ముందుకెళ్తున్నాం. ఇది చాలా మందికి నచ్చుతుంది. నేను తప్పులే, ప్రజల యొక్క అభిప్రాయమే ప్రజాభిప్రాయమే రాజ్యాభిప్రాయం. అది ఇక్కడ ఎవరు కూడా వ్యక్తుల యొక్క ఇంపార్టెన్స్ ఉండదు. కంబాల శ్రీనివాసరావు గారు, వరసాల ప్రసాద్ గారి, పెద్దాడ వెంకటదొర, ఇలాగ వ్యక్తుల పేర్లు ఉండవు. ఇక్కడ ఏంటంటే ఒక ప్రత్యేకమైన డిసిప్లిన్ తోటి ఉంటూ మేము చేసుకునే సేవకి సంబంధించి మేము ప్రాతినిధ్యం వహిస్తున్నాం.